అందరికీ నమస్కారం. సో సరదాగా హాలిడేస్ వచ్చేసినాయి. ఒక్క 1 వీక్ 10 డేస్ పాటు మనం ఎక్కడికైనా ప్లాన్ చేసుకోవాలి, బాగా ఎంజాయ్ చేయాలి. అది ఫ్యామిలీ మెంబర్సే కాదు, ఇటు ఫ్రెండ్స్ ఎంజాయ్ చేయాలి, ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరూ ఎంజాయ్ చేయాలి, అన్ని ప్రదేశాలు చూడాలి, ఫుల్ ఫ్లెడ్జ్గా ఉండాలి అని అనుకుంటే అదేంటి, Gangtok డార్జిలింగ్ అనమాట. మరి డార్జిలింగ్ ఒక్కసారి చూస్తే చాలా అసలు సరిపోవు మన కళ్ళు చూడడానికి చాలదనమాట, అంత అందంగా ఉంటుంది Gangtok డార్జిలింగ్. మరి అక్కడికి వెళ్ళాలి అని అంటే RV tours and travels సంస్థ వాళ్ళు మనకి మంచి ప్యాకేజ్ని అందిస్తున్నారు. అసలు ఆ ప్యాకేజ్ ఏంటి, ఎలా వెళ్ళొచ్చు, ఏమేమి ఉంటాయి తెలుసుకుందామా? సో మనతో పాటు ఉన్నారు RV tours and travels private limited MD RV Ramana గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, Gangtok డార్జిలింగ్ వెళ్ళాలి అని అనుకుంటాను, అలాంటి వాళ్ళు అసలు ఏం చేయాలి సార్, ఎలా సంప్రదించాలి, దాంట్లో ప్యాకేజ్లు ఎలా ఉంటాయి చెప్పండి సార్.
సెవెన్ సిస్టర్స్గా పేరుగాంచినటువంటి ఈశాన్య రాష్ట్రాల గురించి, ఈశాన్య రాష్ట్రాల పర్యాటక పరమైనటువంటి అంశాల గురించి ఇటీవల కాలంలో దేశ ప్రజల్లో బాగా చర్చ మొదలైపోయి దేశ పర్యాటకులు ఎక్కువ మంది దృష్టి సారిస్తూ ఉన్నటువంటి ప్రాంతం ఏది అంటే ఈశాన్య ప్రాంతం. అక్కడ ఉన్నటువంటి అస్సాం, మిజోరాం, నాగాల్యాండ్, సిక్కిం, Gangtok ఇలా అన్ని ప్రదేశాల మీద ప్రజల యొక్క ఆకాంక్ష రోజు రోజుకు పెరుగుతూ ఉంది. కారణం ఏంటంటే భారతీయ భూభాగంలో నార్త్ నుండి సౌత్ వరకు అన్ని ప్రదేశాలు తిరిగినటువంటి పర్యాటకులకి భారతదేశమే ఒక ఉపఖండంగా పిలువబడుతున్నటువంటి మన దేశంలో అనేక రకాలైనటువంటి సముద్ర తీర ప్రాంతాలు ఉన్నాయి, హిమాలయ పర్వతాలు ఉన్నాయి, మంచు చేత కప్పబడినటువంటి ప్రదేశాలు ఉన్నాయి, ఎడారి ప్రాంతాలు ఉన్నాయి, కచ్ లాంటి ప్రాంతాలు ఉన్నాయి. ఇలా వీటన్నిటి మీద దృష్టి సారించినటువంటి పర్యాటకులు ఇటీవల కాలంలో ఎక్కువ దృష్టి సారిస్తూ ఉన్నటువంటి ప్రాంతం ఏదైనా ఉందంటే ఈశాన్య రాష్ట్రాలు. నిజంగా భగవంతుడు ప్రసాదించినటువంటి వరప్రసాదిని ఈశాన్య రాష్ట్రాలు భారతదేశానికి. నేచర్ పరంగా 5000 కిలోమీటర్లు విస్తీర్ణం కలిగినటువంటి హిమాలయ పర్వత ప్రాంతాలలో వెలిసి ఉన్నటువంటి ఈ 7 రాష్ట్రాలలో ఎంతటి అద్భుతమైనటువంటి ట్రెక్కింగ్ ఫెసిలిటీస్ ఉన్నాయంటే అసలు అక్కడికి వచ్చేటువంటి వాళ్ళకి నేపాల్, అసలు నేపాల్ కాదు కదా, ఈ సెవెన్ సిస్టర్స్ని మనం నిజంగా ప్రమోట్ చేసుకోగలిగితే ప్రపంచంలో చాలామంది ట్రెక్కర్స్ విజిట్ చేస్తున్నటువంటి దేశం ఏదంటే నేపాల్. అంతకన్నా అద్భుతమైనటువంటి ట్రెక్కింగ్ ఫెసిలిటీస్ కలిగి ఉన్నటువంటి హిమాలయ పర్వత శ్రేణులు కలిగి ఉన్నటువంటి రాష్ట్రాలు ఈ సెవెన్ సిస్టర్స్. ఇక్కడ ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి టూరిజం ప్లేసెస్ ఏది అంటే Gangtok అండ్ డార్జిలింగ్. ఈ రెండు ప్రదేశాలు చూడడానికి భారతదేశం నలుమూలల, ఈవెన్ మన హైదరాబాద్ నుండి కూడా ఒకప్పుడు Gangtok వెళ్ళాలి అంటే కలకత్తా వరకు ట్రైన్లో వెళ్ళి, ఫ్లైట్లో వెళ్ళి, వాళ్ళ వాళ్ళ సౌకర్యానికి అనుగుణంగా అక్కడ నుంచి బస్లో కానీ, ట్రైన్లో కానీ, ఫ్లైట్లో కానీ, అంటే సుదూర ప్రాంతం వెళ్ళడానికి ఆల్మోస్ట్ 2 రోజులు టైం పట్టేది. కానీ ప్రస్తుతం అక్కడ పర్యాటక రంగానికి వెళుతూ ఉన్నటువంటి పర్యాటకుల యొక్క సంఖ్యను దృష్టిలో ఉంచుకొని ఇక్కడ ఉన్నటువంటి విమానయాన సంస్థలు కూడా డైరెక్ట్ విమాన సర్వీసులు అందుబాటులో తీసుకుని వచ్చాయి. ఇవాళ హైదరాబాద్, చెన్నై, బెంగళూరు లాంటి మెట్రోపాలిటన్ సిటీస్ నుంచి Gangtok దగ్గరలో ఉన్నటువంటి బాగ్డోగ్రా విమానాశ్రయానికి డైరెక్ట్ విమాన సర్వీసులు అందుబాటులోకి తీసుకొని వచ్చాయి. అక్కడ ఉన్నటువంటి కాఫీ తోటలు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి బౌద్ధ మతానికి సంబంధించినటువంటి ఎన్నో రకాలైనటువంటి ఆలయాలు ప్రపంచ బౌద్ధులందరినీ కూడా విశేషంగా ఆకర్షిస్తూ, ప్రపంచ పర్యాటకులను కూడా విశేషంగా ఆకర్షిస్తూ ఉన్నటువంటి ప్రదేశాలు గ్యాంగ్టాక్. అంతేకాకుండా ఫ్యామిలీతో వెళ్ళేటువంటి వాళ్ళకి, నేచర్ లవర్స్కి చాలా చక్కటి ప్రదేశం ఏది అంటే గ్యాంగ్టాక్ డార్జిలింగ్గా చెప్పచ్చు. కాబట్టి గ్యాంగ్టాక్ డార్జిలింగ్ రాను రాను పర్యాటక పరంగా వేగవంతంగా అభివృద్ధి సాధిస్తూ ఉన్నటువంటి ప్రాంతంగా చెప్పొచ్చు. పైగా చైనా బార్డర్ కూడా వెళ్ళడానికి అవకాశం ఉంది అక్కడ. అందువల్ల చాలామంది పర్యాటకులు అక్కడ ఉన్నటువంటి ఈ ప్రదేశాలు చూడడానికి వెళ్తూ ఉన్నారు. కాబట్టి దానికి అనుగుణంగా మన సంస్థ కూడా ఈ వేసవి కాలంలో అంటే ప్రతి సంవత్సరం ప్రత్యేకంగా కొన్ని ప్యాకేజీలను ఒక 6 nights 7 days వ్యవధిలో ఫిక్స్డ్ డిపాజిట్స్ని, అదేవిధంగా కస్టమైజ్డ్ ప్యాకేజీలు కావాలనుకున్నా తప్పనిసరిగా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ పర్యాటకులు ఒక విషయాన్ని బాగా గమనించాలి. దాదాపు 2.5 గంట 3 గంటల ప్రయాణం ఉన్నటువంటి సుదూర ప్రాంతం. రోజు 2 విమాన సర్వీసులు మాత్రమే మనకు అందుబాటులో ఉన్నాయి. పైగా గ్యాంగ్టాక్ డార్జిలింగ్ కొండ ప్రాంతాల్లో నిలవైనటువంటి ప్రాంతాలు. అక్కడ వసతి అన్నీ కూడా బాగానే ఉన్నాయి, కానీ చాలా అల్పంగా ఉన్నాయి, పరిమితంగా ఉన్నాయి. ట్రాన్స్పోర్ట్ సదుపాయాలు కూడా పరిమితంగా ఉన్నాయి. లక్షలాదిగా వేలాదిగా వచ్చేటువంటి పర్యాటకుల కోసం ఫెసిలిటీస్ ఇంకా పెరగాల్సి ఉంది. కాబట్టి మనం ముందస్తుగా ప్లాన్ చేసుకుంటేనే మనం చక్కటి హోటల్స్ కానీ వెహికల్స్ కానీ పొందడానికి అవకాశం ఉంటుంది. ఈ విషయం తెలియక చాలామంది డబ్బులు పోగొట్టుకుంటున్నారు. అక్కడ నార్మల్ హోటల్స్లో స్టే చేసేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాబట్టి మీరు గ్యాంగ్టాక్, డార్జిలింగ్ వీటితో పాటు గౌహతి, షిల్లాంగ్, చిరపుంజి లాంటి ప్రదేశాలకు వెళ్ళాలి అనుకున్న ఇవన్నీ కూడా ఈశాన్య రాష్ట్రాల్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి పర్యాటక కేంద్రాలు, పర్యాటక ప్రదేశాలు. వాటికి వెళ్ళాలి అనుకుంటే మాత్రం మీరు కొంచెం ముందుగా ప్లాన్ చేసుకుంటే మంచి ఫెసిలిటీస్తో చక్కటి ప్యాకేజీలు మీరు పొందడానికి అవకాశం ఉంటుంది. నిజంగా ఒక మంచి నేచర్ని ఎంజాయ్ చేయాలి అని భావించేటువంటి వాళ్ళందరూ కూడా ఒక ముఖ్యమైనటువంటి ప్రాంతంగా మనము గ్యాంగ్టాక్ డార్జిలింగ్ని సెలెక్ట్ చేసుకోవచ్చు.
విన్నారు కదా. సో గ్యాంగ్టాక్, డార్జిలింగ్, చిరపుంజి, షిల్లాంగ్ ఇలాంటివి ఏం చూడాలనుకున్నా సార్ చెప్పినట్టుగా కొంచెం ముందస్తు, అంటే మనం కొంచెం తొందరపాటు పడాలన్నమాట, తొందరపడాలి, అప్పుడే మనము హ్యాపీగా ఉండగలము. సో that sir చెప్పినట్టుగా ఏంటంటే మనకు మంచి మంచి వెహికల్స్ కానీ మంచి మంచి రూమ్స్ కానీ ఇవన్నీ దొరుకుతాయి. అలా ఉంటేనే కదా మనం కూడా హ్యాపీగా ఉంటాం, అంటే కొంచెం కంఫర్టబుల్గా ఫీల్ అవుతాము. సో అలా ముందు ఏమైనా బుక్ చేసుకోండి. RV tours and travels వాళ్ళు ప్రత్యేకమైన ప్యాకేజీలతో పాటు కస్టమైజ్డ్గా అందిస్తున్నారు కాబట్టి మీకు ఇంకేమైనా డౌట్లు ఉన్నా కూడా స్క్రీన్ పైన నెంబర్స్ కనిపిస్తుంటే దానికి కాల్ చేస్తే మీకు మీరు అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ కూడా కరెక్ట్ సమాధానాలు వాళ్ళు అందిస్తారు. త్వరపడండి, త్వరగా ఈ ఆఫర్స్ని అందిపుచ్చుకోండి. Thank you very much.